Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ, ఆస్తిక మహాశయులకు, వెంకటేశ్వర స్వామి భక్తులకు, వెంకటేశ్వర సేవకు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము హరిదాసి, శ్రీ హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి వారికి స్వామితో ఉన్న అనుభవాలను మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ కూడా ఆవిడని అడిగి ఇంకొక అనుభవం ఏమైనా ఉందా అని మనం తెలుసుకునే కంటే ముందుగా మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం మీ ధర్మం అని ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే హిందూ ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మీకు ఎన్నో రకాలైనటువంటి ఎవరికి చెప్పుకోలేని అనుభవాలు, అంటే మీ నాన్నగారికి మీ భర్త గారికి మాత్రమే చెప్పుకునే అనుభవాలు కొన్ని చెప్పారు. అలాగే ఇంకొక అపూర్వమైన అనుభవం ఏదైనా ఉందా, నిదర్శనం మీ జీవితంలో స్వామి వారితో జరిగింది, ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. విశ్వవ్యాప్త మన ఛానల్ వీక్షకులందరికీ కూడా, ఆస్తిక మహాశయులకు, భక్తులకు, తర్వాత ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా ఆ దేవదేవుడి స్లాట్ అయినటువంటి వెంకటేశ్వర సేవ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం అండి. ధర్మం రక్షతి రక్షిత కలౌ వెంకటనాయక. ఆయన కలికి అంటే కలియుగానికి నాయకుడు ఆయన. కనుక తప్పనిసరిగా ఆయన గురించి మనం కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన తరుణం ఆయన నా చేత చెప్పిస్తున్నటువంటి ఈ సేవ నేను మహద్భాగ్యంగా భావిస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో హరిదాసి అని పిలిపించుకోవడం కంటే మరొక గొప్ప బిరుదు ఇంకేమీ లేదండి. అది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. ఎందుకంటే యూట్యూబ్లో వ్యూస్ కోసమో లేకపోతే అందరూ నా గురించి మాట్లాడుకోవాలనో పొరపాటును కూడా నేను చెప్పడం లేదు. ఇది నా ఆత్మకి తెలుసు, ఆ స్వామికి తెలుసు. ఎందుకంటే నాకున్న 7, 8, 9 బిరుదులు ఉన్నాయి నాకు. వాటన్నింటికంటే కూడా నాకు వచ్చిన టైటిల్స్ అన్నింటికంటే కూడా నాకు అత్యంత ఇష్టమైనది, సంతృప్తి కలిగించేది శ్రీహరిదాసి. ఈ శ్రీహరిదాసిగానే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది ఇందులో. ఈ క్రమంలో మీకు నా సొంత అనుభవాలు కొన్ని మీకు చెప్తున్నాను. ఇతరులవి ఎందుకు చెప్పట్లేదు అని అంటే నాకు సమయాభావం వల్ల అండి. ఎందుకంటే మన ఛానల్లో మేము కూడా చెప్తామని చాలామంది ముందుకి వస్తారు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగినప్పుడు దాని గురించి కూడా నేను ముందు ముందు ప్లాన్ చేస్తాను. నా అంతిమ లక్ష్యం ఏమిటి అని అంటే హైందవ సనాతన ధర్మ పరిరక్షణ, అంతే.
కనుక ఇప్పుడు నేను చెప్పబోతున్నది, మనం గత వీడియోల్లో చెప్పుకున్నట్టు వడ్డీ కాసులు అంటే స్వామికి చాలా ఇష్టం అనుకున్నాం కదా. అట్లాంటి వడ్డీ కాసుల విషయంలో నేను ఒక మొక్కు మొక్కుకున్నప్పుడు అందరూ కూడా, అంటే ఆలయ సిబ్బంది కూడా ఆశ్చర్యపడి వింతపడ్డ ఒక నిదర్శనం ఉంది, జరిగింది. నేను చెప్తానమ్మా. ఒకసారి నేను వడ్డీ కాసుల బిందెతో మొదలెట్టాను. ఎందుకంటే నాకు చాలా చిత్రమైనటువంటి అలవాట్లు ఉన్నాయి స్వామి విషయంలో. అవి అన్నీ కొన్నో అన్నో సమయానుకూలంగా చెప్తున్నాను ఒక్కోటి ఒక్కోటి. ఇందులో కూడా ఏంటంటే అప్పుడు నాకు వెళ్ళడం లేట్ అయిపోయిందండి. కొంచెం అమ్మగారి ఒంట్లో బాగోపోవడం, మా అమ్మకి కొంచెం హెల్త్ బాగోపోవడం, తర్వాత ఆవిడ మరణించడం, ఆ సంవత్సర సూతకం, ఇవన్నీ అంతవరకు నాకు వెళ్ళడం కుదరలేదు. అలాగా తర్వాత తర్వాత కూడాను ఏవో ప్రోగ్రామ్స్, తర్వాత ఏవో వీటి వల్ల ఇల్లు అస్తవ్యస్తం కావడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. కానీ నేను వెళ్ళేటప్పటికీ బిందె బరువు ఎక్కువైపోయింది, పానకం బిందె అయిపోయింది. అది చిన్న బిందెలన్నీ అయిపోయి పానకం బిందె అయిపోయింది. అంటే చిన్న బిందె రాగి బిందె పెట్టడం, అది నిండిపోయిన తర్వాత ఇంకో పెద్ద దాంట్లో పోయడం, అది నిండిపోయి ఇంకో పెద్ద దాంట్లో పోయడం, ఇలాగయ్యి మొత్తం పానకం బిందె అయిపోయింది. ఇలాగుండి ఇలా ఉంటుంది కదండి ఆ బిందె అనమాట, అయిపోయింది. అది నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే, చెప్పాను కదా వింత అలవాట్లు ఉన్నాయి నాకని. అది ఎప్పుడు కూడా నేను ఇంట్లో బయలుదేరుతాను, మా ఇంట్లో వాళ్ళందరికీ అనుభవమే, నా పిల్లలకు కూడా అనుభవమే. బయలుదేరుతాను. బయలుదేరినప్పుడు అన్ని లగేజ్ అంతా సర్దేసిన తర్వాత, రైల్లో వెళ్ళినా కారులో వెళ్ళినా కానీ సర్దేసిన తర్వాత ఆ కాసుల బిందె ఉంటుంది కదా, మొక్కుబడి బిందె, దానికి కట్టి ఉంటుంది కదమ్మా, దాంతోపాటు నెత్తిన పెట్టుకుని కారులో కూర్చుంటాను. ఆ తర్వాత నెత్తిన పెట్టుకుని కారు ఎక్కుతాను, దాంతో కొంతసేపు కూర్చుంటాను. ఆ తర్వాత ఒళ్ళో పెట్టుకుంటాను. ఒళ్ళో పెట్టుకుని నేనే మోస్తాను. నా బాధ చూడలేక నా కుటుంబ సభ్యులు అడుగుతారు, మా వారు కూడా అడుగుతారు, నాకు ఇవ్వమ్మా కాసేపు పట్టుకుంటాను అని. ఇవ్వనుగాక ఇవ్వను, కిందకి దించను, కిందకి దించను, లగేజీలో పెట్టను, ఇంకొకళ్ళకి ఇవ్వను, నిద్రలో అలా వెళ్తాను అనమాట.
అయితే ఒళ్ళు లేదంటే తల మీద
అలాగే వెళ్తాం. మొత్తానికి నా హింస అంతా భరించి నా కుటుంబం తీసుకెళ్తూ ఉంటారు నన్ను. అలాగే వెళ్ళిన తర్వాత ఇంకో వింత అలవాట్లు ఉన్నాయిలేండి, మరో దగ్గర చెప్తాను. తీరా ఆ రోజు అంతా అయింది, కాటేజీలోకి వెళ్ళాం. అక్కడ నేనే నా చేతితో దించాను. దించి దాన్ని ఒక నమస్కారం పెట్టుకుని మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుని దర్శనానికి బయలుదేరామండి. దర్శనానికి బయలుదేరినప్పుడు మనందరికీ అనుభవం ఏంటంటే, అప్పుడు సుపదం అని ఒక కంకణం వేసేవారు, దర్శన కంకణం, టైమింగ్.
కడతారు కంకణం లాంటిది, టైమింగ్
ఆ టైమింగ్తో కంకణం వేశారు. ఆ కంకణానికి మరి బయలుదేరాలి కదా, మళ్ళా అది నెత్తిన పెట్టుకున్నాను. దానికి సుమ్మ కానీ ఏం ఉండదండి, బట్ట కానీ ఏం పెట్టుకోను, పెట్టుకోకుండా ఉత్తి తల మీద అది పెట్టుకుంటాను.
నన్ను ఎవ్వరు ఆపరు. ఆ బిందెని నన్ను చూసిన తర్వాత పోలీసు కూడా ఆపడు. పాపం అక్కడ పోలీస్ ఆయన ఉంటారు కదా, ఆ పోలీస్ బాబాయిలు కూడా ఆపరు, నన్ను వదిలేస్తారు, అమ్మ వెళ్ళు అని. ఆఖరికి స్కానర్ వచ్చిందండి. స్కానర్ వచ్చినప్పుడు నేను అప్రయత్నంగాను తల మీద పెట్టుకున్నాను కదా, పదమ్మా పద పద అన్నారు అక్కడ వాళ్ళు. నడమ్మా నడు నడు అనేటప్పటికీ ఇలా పట్టుకున్నాను. పట్టుకుని గోవింద గోవింద నమో కృష్ణ నమో కృష్ణ గోవింద అని. అందులో ఒక నాలాంటి అతను ఇంకొక అతను ఉన్నాడు, అంటే తిక్క మనిషి అనమాట. ఏముంది అందులో అన్నాడు. మొక్కులు వడ్డీ కాసులు బాబు అని చెప్పాను నేను. అక్కడ పెట్టండి అన్నాడు. అని జాగ్రత్త పెట్టండి అన్నాడు. అతనికి భయమే. అది దించి ఆ బెల్ట్ మీద పెట్టానండి. పెట్టి నేను అవతలకి వెళ్ళాను. అవతలకి వెళ్ళి నన్ను చెక్ చేశారు. అవతలకి వెళ్ళాను. మళ్ళీ తీసుకోవాలి కదా, మళ్ళీ తీసుకోవాలన్న తర్వాత ఆ స్క్రీన్ మీద అతను అలా చూస్తున్నాడు. చూస్తున్న తర్వాత నేను బయటకు వచ్చేసాను. బాబు నా బిందె, బాబు నా బిందె అంటే కాసులు అన్నారు, కృష్ణుడి బొమ్మ ఉంది అన్నాడు అతను. ఏంటి ఏం బాబు మళ్ళీ చెప్పండి అన్న. అంటే కాసుల బిందె అన్నావు కదమ్మా, కృష్ణుడి బొమ్మ ఉంది, ఏం బొమ్మ అదే అని అడిగాడు. అయ్యా అది కృష్ణుడి బొమ్మ ఏమి లేదు, కాసులే ఉన్నాయి అందులో. సరేలేండి ఇచ్చేయండి అన్నాను. పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి అన్నాడు, నాకెందుకు అన్నట్టు. అది మళ్ళీ నెత్తి మీద ఎత్తుకుని గోవిందా గోవిందా అనేసి మళ్ళా నమో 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 కృష్ణ నమో కృష్ణ అని చెప్పి కృష్ణుడిలా కనిపించావా వాళ్ళకి అని అనుకుని మళ్ళీ మీద పెట్టుకున్నా. కనీసం ఆ స్కానర్ ఉద్యోగి చేసుకున్న పుణ్యమైనా నేను చేసుకోలేదా నాయన, నాకు కనిపించలేదు, కనీసం నాకైనా కనిపించలేదు, ఇందులో నువ్వున్నావా అని అనుకుని ఆ మీదని పెట్టుకొని నడుచుకొని ముందుకు వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత అది సమర్పణ చేయడానికి దర్శనానికి ఇవన్నీ అయిపోయింది. అందులో వంపినప్పుడు చూశాను నేను ఎప్పుడైనా ఏదైనా కృష్ణ విగ్రహం కానీ అందులో పడేసానా అని. ఆ బిందెతో పాటు పడేయం కదా.
అంటే వాళ్ళు చెప్పారు కాబట్టి మీకు కూడా ఒకసారి డౌట్ వచ్చింది.
ఒకసారి డౌట్ వచ్చింది. ఎప్పుడు అలా పడేసేదాన్ని కొంచెం ఇలా వంచి అలా చూస్తూ వేసేసాను. అంత టైం కూడా ఉండదు అక్కడ, అలా పైకి ఎత్తి ఇలా పడేస్తాం అనమాట.
అవును, వేసేయడం.
అది గలగలగల కాసులే పడ్డాయి. సగం పడిన తర్వాత నాకు అపచారం అనిపించింది, ఇదేంటిది ఇలా చేస్తున్నాను నేనని చెప్పి అది వదిలేశాను నేను. వదిలేసిన తర్వాత బయటకు వచ్చేసాను. బయటికి రావడం అంటే ఎంత వింత ఆలోచించండి. నేను బొమ్మ వెయ్యలేదు, అందులో కాసులు తప్ప ఇంకేమీ లేవు. నేను మాట అనుకున్నది ఏంటంటే నమో కృష్ణ నమో కృష్ణ నమో గోవింద గోవింద అనుకున్నాను. అనేటప్పటికల్లా అందులో కృష్ణుడు కనబడ్డాడు వాళ్ళకి. అది నేను బయటకు వచ్చిన తర్వాత నా కళ్ళంట నీళ్ళు అలా కారుతూనే ఉన్నాయి. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ధారాపాతంగా కారుతున్నాయి. కారుతుంటే మిగతా వాళ్ళందరికంటే నాకు నిమిషం ఎక్కువ టైం ఇచ్చారు, ఎంత ఏడుసుకు వస్తుంది కదా అని.
ఎప్పుడు నేను ఏడుస్తాను అక్కడికి వెళ్ళగానే. వాళ్ళు అక్కడ నిలబడి ఏందమ్మా ఏడుస్తావు దేవుణ్ణి చూసి, అట్లా పుడుతుందిలే పద పద అంటారు. అట్లా ఇది మాత్రం నేను నిజంగా వింత కదమ్మా, చాలా వింత.
నిజంగానే చాలా
అంచేత ఏంటంటే ఆయన మనం ఎలాగా ఏ భక్తి భావంతో పిలిస్తే ఆ రూపంతో కనిపిస్తాడని ఆ రోజు అర్థమైందండి.
ఆ రూపంలో దర్శనమిస్తారని.
కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఆ జగదేకపతి లక్ష్మీపతి మన స్లాట్ని విజయవంతం చేస్తాడని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.
అంటే ఈ గోవిందుడి దగ్గర మనం మీరు అనుకున్నట్టుగా కృష్ణతత్వం కూడా ఆయనలో దాగి ఉంది.
ఎందుకు లేదు మరి, అన్నమాచార్యుడు ఎలా పాడాడు మరి
చాలా చక్కటి అపూర్వమైన అనుభవం ఇది.
అనుభవం
ఇంత మంచి అనుభవము స్వామి మాకు నిజంగానే ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇది వినగలిగాం మేము.
అంటే ఆయన అందరికీ తెలియచేయాలనుకుంటున్నాడు, అందువల్లే ఇప్పుడు టైం వచ్చింది.
తెలియచేయాలనుకుంటున్నారు, దానికి ఇప్పుడు టైం వచ్చింది మన ఛానల్లో. బాగుందమ్మా, ధన్యవాదాలు. విన్నారు కదండి, ఇంత అపూర్వమైన లీల వాత్సల్యం విని మీరు కూడా ఎంతగానో దీన్ని ఎంజాయ్ చేశారు. అలాగే మనం ఆ స్వామివారిని ఎలా పిలిస్తే అలాగే మనకు ఆయన దర్శనమిస్తారు అని ఒకటి కూడా దీనిలో నిదర్శనం మనకు కనిపిస్తుంది. ఇక మరొక ఆ స్వామివారి ఇళ్ళతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ధర్మో రక్షతి రక్షితః.
నమస్తే.